Hi hello all, welcome to my channel Aagidivlogs. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అయితే పండుగలకెల్లా పెద్ద పండుగ సంక్రాంతి పండుగ, ఆ విషయం మనకు తెలిసిందే. పిల్లలు, పెద్దలు, బంధువులు అందరు కలిసి జరుపుకునే పండుగ. అయితే ఈ వ్లాగ్ ఏంటంటే మా ఊరిలో, మా ఇంట్లో ఈ పండుగని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను అన్నమాట. పొద్దున్నే లేచి అందరం కలిసి భోగి మంటలు కాచుకొని ముగ్గులు వేసాము. ఇవి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మేము ముగ్గులు వేస్తున్నాం చూడండి. ఇవన్నీ మా ముగ్గులు. భోగి పండగ రోజు ఇవి మా ముగ్గులు అన్నమాట. ముగ్గులు వేసిన తర్వాత నెక్స్ట్ పిండి వంటలు అన్నమాట. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో సంక్రాంతి అంటే మనకు గుర్తొచ్చేది అబ్జల్యూట్లీ సకినాలు. సకినాలు చేసుకోవాలి, పిండి వంటలు, సకినాలు, అరిసెలు, గారెలు ఇవన్నీ చేసుకుంటాం. ఇక్కడ మా ఇంట్లో మేము సకినాలకి పిండి ప్రిపేర్ చేస్తున్నాం చూడండి. సకినాలు పోస్తున్నాము. అంటే మా ఇంట్లో సకినాల ప్రిపరేషన్ అన్నమాట చూడండి. మా కోడలు సకినాలని చేస్తుంది, మా వదిన. సంక్రాంతి అంటేనే ముగ్గులు, పిండి వంటలు, కైట్స్ ఎగరేయడము. కనుమ రోజు అయితే నార్మల్గా ఆవులని పూజించడము అలా ఉంటుంది కదా. మా కోడలు అప్పాలు చేస్తుంది చూడండి. ఇవి మా ఇంట్లో పిండి వంటలు అన్నమాట. చకినాలు అయిపోయినాయి. నెక్స్ట్ ఇవి. ఇది సంక్రాంతి రోజు మేము మా వాకిట్లో వేసిన ముగ్గు. కైట్స్, రంగోలీ, కలర్స్, చాలా పెద్ద ముగ్గు. ఇది కనుమ రోజు సెలబ్రేట్ చేసుకున్నాము. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో చెప్పండి. Thanks for watching.